హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా అంగన్వాడీలకు మరియు ఆశా వర్కర్లకు ఏపీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలు ఏళ్లుగా ఎదురు చూస్తున్న గ్రాడ్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. నెల రోజులుగా కసరత్తు చేస్తూ ఇటీవలే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గ్రాడ్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తూనే సొంతంగా అమలుకు కూటమి ప్రభుత్వం మొగ్గు చూపింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఇందుకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా జీవో అనేది ఇవ్వనుంది. ఇక అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు గ్రాడ్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతి ఏటా అదనంగా పది కోట్ల వరకు భారం పడే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వాటిల్లో దాదాపు లక్ష మంది పైగా అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలు విధులు నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అమల్లోకి రానుంది. దీంతో రాష్ట్రంలోని లక్ష మందికి పైగా అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లకు ప్రయోజనం అనేది చేకూరనుంది. ఇక గ్రాట్యుటీని అమలు చేస్తే ఎన్ని సంవత్సరాలు సర్వీసులో ఉంటే సంవత్సరానికి పదిహేను రోజుల వేతనం చొప్పున గ్రాట్యుటీ కింద ఇస్తారు. ప్రస్తుతం అంగన్వాడీ కార్యకర్తలకు పదకొండు వేల ఐదు వందల వేతనం ఉంది. ఇందులో పదిహేను రోజుల వేతనం అంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అందుతుంది. వారిని విధుల్లోకి తీసుకునేందుకు గరిష్ట వయసును ముప్పై ఐదేళ్ళు అరవై రెండేళ్ళు వచ్చే వరకు విధుల్లో ఉండి పదవీ విరమణ చేస్తే ఇరవై ఏడేళ్ళు సర్వీసులో ఉన్నట్లు లెక్క. ఇక ఆ ప్రకారం ఆమెకు ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల గ్రాట్యుటీగా వస్తుంది. అయితే ఇరవై ఐదేళ్ళు లేదా ముప్పై ఏళ్ళకే అంగన్వాడీ కార్యకర్తలుగా చేరిన వారికి పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీ కింద మరింత ఎక్కువ అందుతుంది. ఆయాలకు నెలకు ఏడు వేలు కాగా వారికి సర్వీస్కు అనుగుణంగా గ్రాట్యుటీ అనేది అందుతుంది. ఇక దేశంలో గుజరాత్, కర్ణాటక రాష్ట్రంలోనే అంగన్వాడీల గ్రాట్యుటీ అమలవుతుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపింది. ఎన్నికల ముందు అంగన్వాడీల పదవీ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచారు. దీంతో రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు పదవీ విరమణలు ఉండవని అధికారులు చెబుతున్నారు. ఆ తర్వాత జరిగే పదవీ విరమణలకు గ్రాట్యుటీ అమల్లోకి వస్తుంది. ప్రతి ఏటా జరిగే పదవీ విరమణలకు అనుగుణంగా వీరికి గ్రాట్యుటీ చెల్లింపులకు ఇరవై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.